Hello viewers, welcome back to our channel Harinirihan-2023. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడైతే మీతో డైరెక్ట్గా మాట్లాడాను, బట్ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందని చెప్పి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. మార్నింగ్ మార్నింగ్ అయితే టీ అయితే పెట్టేశాను. అలాగే బ్రేక్ఫాస్ట్ కింద అయితే సింపుల్గా నూడిల్స్ అయితే చేసేసిన. సో అవైతే అందరం కలిసి అయితే తినేసినాము. నెక్స్ట్ పాప కోసం అని చెప్పి స్నాక్ బాక్స్ కింద చపాతీ చేసి చపాతీకి జామ్ పెట్టేసి అయితే ఇలా రోల్ చేసి బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. అదైతే తను తీసుకెళ్తుంది. సో ఇక్కడ చూడొచ్చు, పాప అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది, అంటే నేనే రెడీ చేశాను. సో మా చిన్నోడు కూడా అక్క పక్కన కూర్చొని అది అన్నీ బుక్స్ అవన్నీ సర్దుకుంటూ ఉంటే వాడైతే లాగేసి బయట పడేస్తున్నాడు. చూడండి, ఆల్రెడీ వాటర్ బాటిల్ అయితే బయట పడేసిండు కూడా. ఇవాళ డ్రాయింగ్ ఉందని చెప్పేసి ఆమె అయితే క్రేయాన్స్ తీసుకెళ్తుంది. అవి కావాలని అయితే వాడు ట్రై చేస్తుండు, మళ్ళీ తీసుకుందామని చెప్పేసి. చూడండి, అడుగుతున్నాడు కూడా ఇవ్వమని, అవే ఆమెనేమో ఇవ్వట్లేదు. సో కట్ చేస్తే పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. లంచ్కి అయితే నేను రైస్ పెట్టేసా. అలాగే చూడండి, కాలీఫ్లవర్ టమాటో. ఈ రెసిపీ కావాలంటే మన షార్ట్స్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. కర్రీ అయితే అద్దిరిపోతుంది, చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇదైతే బీరకాయ ఫ్రై అండి. ఈ రెసిపీ అయితే ఇప్పుడు షార్ట్ అయితే పెడతాను తర్వాత, అది కూడా ఖచ్చితంగా చూడండి. lunch అయితే చేసేసినాము. ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ చాయ్ తాగాలి కదా ఈవినింగ్, అది రొటీన్ మనకు. చాయ్ బిస్కెట్ ఇంకా రొటీన్. సో అదైతే చేసేసినాము. నెక్స్ట్ మా బాబు అయితే చూడండి సైకిల్ తోటి ఎట్లా ఆడుతుండో. ఇన్ని రోజులు సపోర్ట్ కావాలన్నాడు, ఇప్పుడు అది కూడా లేదు, వాడే ఆడేస్తున్నాడు సైకిల్ తోటి అయితే. రఫ్ అండ్ టఫ్గా ఆడేస్తుండు, అస్సలు భయం లేకుండా. బట్ వాని చూడండి హ్యాండిల్ మాత్రం ఉల్టా పట్టేసుకుంటాడు అది. సో నైట్కి వచ్చేసి అయితే చపాతీ చేస్తున్నా. ఆల్రెడీ చపాతీలు అన్నీ తాల్చేసిన, ఇప్పుడైతే కాల్వాలి. చూడండి, కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ అయితే ఈవెన్గా టూ సైడ్స్ అయితే కాల్చేసిన. తర్వాత మేమైతే డిన్నర్ కూడా చేసేసాము. చూడండి చపాతీలు అయితే ఎంత స్మూత్గా మెత్తగా ఉంటాయో, కానీ వేడివేడిగా తింటే ఇంకా బాగుంటాయి. సో డిన్నర్ అయితే మేము ఇవాళ చపాతీతోటే చేసేసినాము అందరము. నెక్స్ట్ వచ్చేసి
సో మా డిన్నర్ కూడా అయిపోయింది. నెక్స్ట్ కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నా. చూడండి, బాసనలు కూడా తోమేసిన. ఓకే, ఇంకా మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Good night, bye bye friends.